ఓం నమో గణపతయే. అథ శ్రీ హనుమాన్ ద్వాదశనామస్తోత్రం. హనుమానంజనాసూనుర్వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షోమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమంతుడి యొక్క ఈ 12 నామాలు కూడా రాత్రిపూట పడుకోవడానికి ముందు చెప్పుకుంటూ ఉండాలి. తద్వారా నిద్రలో దుస్వప్నాలు రావడం కానీ, అంటే చెడు కలలు రావడం కానీ, అలాగే ఇతర బాధలేమీ కూడా ఉండవు. అలాగే ప్రయాణ సమయాల్లో కూడా ఈ నామాలు చెప్పుకోవడం అనేది చాలా చాలా మంచిది. అన్నింటా కూడా మనకు విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ అంజనాసూను వాయుపుత్ర మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షః అమిత విక్రమః ఉదధిక్రమణః సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత దశగ్రీవస్య దర్పః. ఇవి 12 నామాలు. ఓం హనుమతే నమః. ఓం అంజనాసూనవే నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం రామేష్టాయ నమః. ఓం ఫల్గుణసఖాయ నమః. ఓం పింగాక్షాయ నమః. ఓం అమిత విక్రమాయ నమః. ఓం ఉదధిక్రమణాయ నమః. ఓం సీతాశోకనివారకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం దశగ్రీవదర్పఘ్నే నమః అనే 12 నామాలు లేదా శ్లోకం రూపంలో కానీ పడుకునే ముందు, ప్రయాణాల ముందు జపం చేసుకుంటూ ఉండాలి. స్వస్తి.